స్పర్శ వాడిలో ఏమి ఉండదు, ఆ తురియ స్థితిలోనే స్థిరమై ఉంటాడనమాట. అది అసలు ఆ స్థితిలోకి వెళ్ళేటువంటి వాళ్ళు వాడిని భగవంతుడు ఎలా ఉపయోగించుకోవాలో వాడి చేత మా అసాధారణ కార్యాలన్నీ భగవంతుడు చేయిస్తాడనమాట. ఇది అసలు ఆ స్థితికి వెళ్ళడం కోసం ఈ సాధన అంతా. ఇప్పుడు మీకు బీపీలు టెన్షన్లు ఎందుకు వస్తున్నాయంటే ఆ స్థితికి వెళ్ళక ఇవన్నీ. అసలు పద్ధతి ప్రాణాయామం అంటే ఏం చెప్పింది? సంకల్పిత అసంకల్పిత చర్యల యొక్క నిరోధమే ప్రాణాయామం అంటుంది. అంటే అక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేవు, హృదయ స్పందన లేదు, ఏదీ లేదు. అలాగే ఏంటంటే ఎండిపోయిన చెట్టులో ఏ విధమైన చలనం లేదో ఆ స్థితిలో స్థిరమైపోవాలి. అసలు అది ఎండిపోయిన దాంట్లో ఇంక చలనం ఎక్కడ ఉన్నది? అది అసలు ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడే మానవ అసాధారణమైన విజ్ఞానం అంతా అప్పుడు మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. మనస్సు ఉన్నంత వరకు కూడా మనం చెప్పేదంతా కూడా ఏది కూడా వాస్తవం కాదు. అసలు ఆ స్థితిలోకి కొన్ని సెకండ్లైనా వెళ్ళి అనుభవం చేయాలి. ఆ సెకండ్ల కోసం ఇన్ని గంటలు కూర్చోవాలి. అసలు సీతాదేవి చెబుతుంది 9 గంటలు కూర్చోవాలని, తర్వాత 9 గంటలు సాధ్యం కాకపోతే కనీసం 6 గంటలైనా అభ్యాసం. యతది చిత్త మరు దశేంద్రియ తను వ్యాపారి హత కామాది వర్జితుండై కామక్రోధ విషయాలను వదిలిపెట్టిన బ్రహ్మచర్య వ్రతానుష్ఠాన పరుండై స్వగురుమూర్తి ప్రోక్త లక్ష్యార్థంబు యామద్వయంబు యోగం అభ్యసింపవలయు ఆంజనేయ అంటుంది. అంటే ఇక్కడ ఆంజనేయుని మాధ్యమంగా చేసుకుని సమాజానికి చెప్పింది తప్ప ఆంజనేయుడి కదా కదా అక్కడ లెక్క. అది అసలు భగవద్గీత కూడా అలాగే జ్ఞాన అర్జున్ జ్ఞానాన్ని ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అర్జునులే. ఆ విధంగా మాధ్యమంగా అక్కడ చెప్పారు. అసలు ఒక నిమిషం. భగవత్ ప్రాప్తి కలిగిన వానికి అప్రియము కలుగునను శంకయే ఉండదు. కావున భయమునకు తావలేదు. భగవద్ అనుగ్రహము భగవత్ ప్రాప్తి సిద్ధించిన కారణమున సాధకుని యందు ఎట్టి కోరికయు మిగలదు. క్రోధమునకు మూల కారణమైన కోరికే లేనప్పుడు ఇచ్చా భయ క్రోధములకు తావెక్కడ? ఇట్టి స్థితిలో సిద్ధపురుషుని అంతఃకరణమున ఇచ్చా భయ క్రోధములు ఉత్పన్నములు కావు. ఇంకా ఆ స్థితిలోకి వెళ్ళిపోయిన ఇచ్చా భయము క్రోధము ఏమీ లేవు ఇంక వాడిలో. ఇట్టి స్థితినే విగతేచ్ఛ భయక్రోధ అని అందరూ. ఏవా అని అవ్యయ ప్రయోగం యొక్క ప్రాముఖ్యమేమి? అట్టి పురుషుడు సదా ముక్తుడే. ఆ స్థితికి వెళ్ళినవాడు ఎప్పుడూ కూడా నిరంతరం వాడు ప్రాపంచకంలో ఉన్నప్పటికీ కూడా ముక్తుడే అన్నారు. ఈ ప్రాపంచకమైనటువంటి వాసనలు ఏవి కూడా వీడిని అంటారు. తామరాకని నీటి బొట్టి ఎలాగైతే అంటట్లేదో వీడు ఆ స్థితిలో ప్రాపంచకంలో ఉన్నప్పటికీ కూడా వాడు స్వధర్మంలో స్థిరమై ఉంటాడనమాట. అది అసలు నిరంతర ధ్యానయోగ సాధన ప్రభావం సర్వదా ఇచ్చా భయక్రోధరహితుడై మహాత్ముడు ధ్యాన కాలమునందును అలాగే లోక వ్యవహార కాలమునందును కూడా జీవిత కాలమునందే కానీ తదనంతరము కానీ సర్వావస్థలందును ముక్తుడే.
అతడు సంసార బంధముల నుండి శాశ్వతముగా ముక్తుడు, పరమాత్మను నిస్సందేహముగా పొందినవాడు. ఇది అసలు ధ్యాన యోగానికి అభ్యాసానికి సరైనటువంటి వే. అర్థమైందా? ఇందులో ఏమైనా డౌట్లు ఉన్నాయా చెప్పండి. అసలు అంటే ప్రతి ఒక్కరికి అవసరమే. అంటే అన్ని వయసుల వాళ్ళు అన్నీ చేయలేరు కాబట్టి 60, 70 దాటిన వాళ్ళు, 80 సంవత్సరాల వాళ్ళు కూడా సుఖంగా కూర్చొని చేసేటువంటి సాధనా మార్గం ఇది. అసలు మీరు రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 10 నుంచి 20 శ్వాసలు చేయండి. ఈ శ్వాస ఎప్పుడైతే ఒక 20 శ్వాసలు చేస్తారో ఈ స్పర్శ ఉండదు. అప్పుడు ఆ సుషుమ్న వివేకన అవుతుంది, అప్పుడు స్థిరత్వం వస్తుంది అనమాట ధ్యానం మీద. రండి స్వస్తి అవుదాం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం రిలాక్స్.